ఓం గం గణపతయే నమః. స్వర్ణలక్ష్మీ నమస్తే అస్తు పరబ్రహ్మ స్వరూపిణి రాజ్యం దేహి ధనం దేహి సర్వకామాంచ దేహి మే. స్వర్ణలక్ష్మి అమ్మవారు ప్రతి ఒక్కరికి బ్రహ్మ జ్ఞానాన్ని, ఆత్మ జ్ఞానాన్ని ప్రసాదించాలని నేను కోరుకుంటున్నాను. ఎవరికైతే ఆత్మ జ్ఞానం, బ్రహ్మ జ్ఞానం ఉంటాడో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఆనందంగా ఉంటారు, వైభవంగా ఉంటారు. అంతేకాకుండా అమ్మవారు మన అందరికీ రాజ్యాధికారాన్ని ప్రసాదించాలి. గొప్ప గొప్ప మంచి మేనేజర్ పోస్టులు, సీఈఓ పోస్టులు, ఉన్నతమైన పదవుల్లో అలంకరించి రాజ్యాధికారంతో ఉండాలి. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి విశేషమైన ధన ప్రవాహాన్ని మీ అకౌంట్ నిండా, మీ ఇంటి నిండా ఉండాలి. తద్వారా సర్వకామార్థ సిద్ధియే, ప్రతి ఒక్క కోరికను, మీ మనసులో ఉన్న ప్రతి ఒక్క కోరిక కూడాను అత్యంత శీఘ్రంగా నెరవేరాలని చెప్పేసి నేను అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. మనం ఫిబ్రవరి మంత్లో ఉన్నాము. ఫిబ్రవరి మాసంలో మీనరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. ఫస్ట్ ఫిబ్రవరి మంత్లో ఉన్న ముఖ్యమైన విశేషాలు రెండే రెండు చెప్పుకోవాలి, చాలా చాలా ముఖ్యం. ఈ మంత్లో మనకి మూడం అనేది పదమూడవ తారీఖున ముగుస్తుంది. అక్కడ నుంచి ముహూర్తాలు స్టార్ట్ అవుతూ ఉంటుంది, పెళ్ళిళ్ళకి కానివ్వండి, వివాహాలకి, గృహప్రవేశాలకి, అన్నిటికీ. తర్వాత ఇది ఈ పండగ ఇదే రోజు ఇది ఈ మాసంలోనే మనకి మహాశివరాత్రి పండగ కూడా వస్తూ ఉందన్నమాట. సో జన్మకో శివరాత్రి అంటారు. అంటే ఈ మన మనిషి జన్మ ఎత్తినందుకు ఒక్క శివరాత్రి పండగైనా కనుక చాలా భక్తిగా నిష్ఠగా కనుక జరుపుకోగలిగితే ఈ జన్మలోనే కాకుండా వచ్చే ఏ జన్మలో కూడా మనకు దుఃఖం ఉండదు. నెక్స్ట్ మంచి పొజిషన్కి వెళ్ళిపోతారని గమనించుకోవాలి. ఈ యొక్క పండగని ప్రతి ఒక్కళ్ళు ఎంతో భక్తిగా శ్రద్ధగా జరుపుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మాసంలో గ్రహాల స్థితులు కనుక గమనించుకుంటూ ఉంటే మూడు గ్రహ నాలుగు గ్రహాలు మారుతూ ఉన్నాయి. ఫస్ట్ గ్రహం మారేది ఏంటంటే మూడో తారీఖున బుధుడు మారుతున్నారు, ఆరో తారీఖున శుక్రుడు మారుతున్నారు, పదమూడో తారీఖు సూర్యుడు, ఇరవై మూడో తారీఖున బుధుడు మారుతూ ఉన్నారు. వీళ్ళంతా ఎక్కువ మంది ఆ ఈ రాశికి పన్నెండో స్థానం అని కుంభరాశిలో ఉన్నారని గమనించుకోవాలి. అయితే ఇందులో ఉన్న నక్షత్రాలు కనుక చూసుకుంటే పూర్వభాద్ర ఒకటి పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అంతా మీనరాశిలో ఉంటారని గమనించుకోవాలి. ఇంతేకాకుండా ఈ రాశిలో ఉన్న నక్షత్ర పేరు బలం కనుక చూసుకుంటే ది దు శం జ దా దే దో చాచి అన్న లెటర్స్ అంతా కూడా ఇందులో ఉంటారని గమనించాలి. మనకి మహర్షులు సంస్కృతంలో జ్యోతిష శాస్త్రంలో ఒక కాన్సెప్ట్ ని బిల్డ్ చేసి ఇచ్చారు. దాన్ని లఘు గోచారం, సూక్ష్మ గోచారం అంటారు. సూక్ష్మంగా ఈ మంత్ అంతా వీళ్ళకి ఎలా ఉందో మనం తెలుసుకోవచ్చు. అందులో వీళ్ళకి ధనచ్ఛేదం, భూలాభం, పరాభవం, అర్ధప్రాప్తి. అంటే వీళ్ళకి ధనం కొంచెం ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది, కానీ అది మంచి కార్య కార్యక్రమాలకు వాడతారనేది సూచిస్తుంది. రెండోది, ఈ రాశిలో ఉన్న వాళ్ళకి భూలాభము, రియల్ ఎస్టేట్ వాటి రియల్ ఎస్టేట్ వాళ్ళకి అన్నదమ్ముల వల్ల అన్నదమ్ముల వల్ల బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత అర్ధప్రాప్తి, విశేషంగా ధనం కూడా వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. దీనితో పాటు అవమానాలు చేయాలి అని మిమ్మల్ని ఎవరైనా కనుక టార్గెట్గా పెట్టుకుని కూర్చుంటే వాళ్ళకే పరాభవం అవుతుంది తప్ప మీకేమీ కాదని గమనించుకోవాలి. ఒక రకంగా మీనరాశి వాళ్ళకి చాలా చక్కగా ఈ మాసం ఈ మాసం అంతా ఉందని గమనించుకోవాలి. మనకి ఒక్కొక్క గ్రహం ఏ ప్రకారంగా వీళ్ళకి మంచి చేస్తుందో చూసుకుంటే సూర్యుడు వీళ్ళకి చాలా మంచి చేస్తూనే కొంచెం ఛాలెంజెస్ కూడా ఇస్తూ ఉన్నారు. ఎక్కడ మంచి చేస్తూ ఉంటారంటే వీళ్ళకి శత్రువులు అనేవాళ్ళు మీ దగ్గరికి రారు, మీ దగ్గరికి వచ్చిన శత్రువులు కూడా మీ ముందు నిలబడలేరు, దూరంగా వెళ్ళిపోతారు. అంతేకాకుండా వీళ్ళకి ఉద్యోగంలో కొంచెం ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. స్వస్థాన నాశనం చైవ బంధురోగ ధనవ్యయ ప్రాణ పర్యంత మాపత్యం అవమానం అని చెప్తారు. ఈ ఈ ఒక్క విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అది కూడా పదమూడో తారీఖు నుంచి ఇరవై మూడవ తారీఖు వరకు ఈ పది రోజులు ప్రొఫెషన్ మ్యాటర్లో చాలా ఒడిదుడుకులతో కూడుకుని ఉంటుంది. కొంతమందికి జాబులు పోయే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది. అందుకని చాలా అలర్ట్గా ఉండటం ఎంతైనా ఇంపార్టెంట్. ఇన్ కేస్ ఆఫీస్లో ఆర్గ్యుమెంటేటివ్ ఎన్విరాన్మెంట్ ఉంటే దాని నుంచి తప్పించుకొని కొంచెం ఒక రెండు స్టెప్లు వెనక్కి తీసుకొని జాగ్రత్తగా పేషెన్సీగా ఉండటం ఎంతైనా అవసరం. మెయిన్ మీకు ఇంటర్పర్సనల్ స్కిల్స్ ఈ టైంలో చాలా చాలా కావాలి, చాలా ఎక్కువగా ఉండ ఉండవలసిన అవసరం ఉంటుంది. కుజుడు అగైన్ వీళ్ళకి మంచి చాలా స్ట్రాంగ్ సపోర్ట్ ఇస్తూ ఉన్నారు. సూర్యుడు కొంచెం ఇబ్బందులు పెడుతున్నా కానీ జాబ్ వ్యవహారాల్లో, బట్ కుజుడు మంచి స్ట్రాంగ్గా సపోర్ట్ ఇచ్చేసి మీకు బ్యాక్ బోన్ లాగా నిలబడి ఉన్నారు, మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు. కుజుడు వీళ్ళకి పదకొండవ స్థానంలో ఉండటంతో ఆరోగ్య అర్థలాభం చ సంతోష వస్త్రలాభకృత్ యత్న కార్యానుకూలత్వం దైవమే ఏకాదశే కుజే అంటే అంటే కుజుడు పదకొండవ స్థానంలో ఉంటే యత్న కార్యానుకూలత్వం, ఏదైనా పని మీరు చక్కగా ప్లాన్ చేసుకొని చక్కగా చేస్తే అందులో స్థిరత్వం వచ్చి సిద్ధి వచ్చి మీకు అనుకున్న కార్యం నెరవేరుతూ ఉంటుంది. అంతేకాకుండా ఆరోగ్యం చక్కగా హెల్తీగా ఉంటారు, సంతోషంగా ఉంటారని గమనించుకోవాలి. అంతేకాకుండా కుజుడు మీకు ధన ప్రవాహాన్ని సక్సెస్ని కూడా తీసుకొని వస్తుందని గమనించాలి. కుజుడు వలన మీకు మీ మీరు దాచుకున్న ధనం కానీ విలువైన వస్తువులను పోగొట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. థెఫ్టింగ్, దొంగతనం జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ధనం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండటం ఎంతైనా ముఖ్యం. కుజుడు శుక్రుడు పన్నెండో స్థానంలో ఉండటం తోటి మిక్స్డ్ రిజల్ట్ని ఇస్తున్నారని గమనించుకోవచ్చు. కొన్ని విషయాల్లో వీళ్ళకి ఆటంకాలు అవన్నీ ఎదురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే కనపడని చోట చెప్పుకోలేని ప్లేసుల్లో కొంచెం వ్యాధులు అవన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా ముఖ్యం. ఇవి కాకుండా మన నక్షత్రం ప్రకారం బట్టి చూసుకుంటే పూర్వాషాఢ ఉత్తర సారీ పూర్వాభాద్ర ఉత్తరాభాద్ర రేవతి నక్షత్రాలన్నీ ఇందులో ఉంటూ ఉంటాయి. ఇందులో ఉత్తరాభాద్ర నక్షత్రం వాడు క్షేమంగా ఉంటారు, సౌఖ్యంగా ఉంటారు, వస్త్రలాభం ఓవరాల్గా ఈ మంత్ అంతా లాభంతో ఉంటుంది. కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉండి పరవాసము అంటే ఉన్న పొజిషన్ ప్లేస్లో కాకుండా కొంచెం దూరంగా వెళ్ళటం, అవుట్ స్టేషన్కి వెళ్ళటం, లేదంటే ఎన్ఆర్ఐ అటు ఇటు ఎన్ఆర్ఐలు ఫారిన్ ట్రావెల్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రేవతి నక్షత్రం వాళ్ళకి అగైన్ క్షేమంగా ఉంటారు, చక్కగా వస్త్రలాభం ఉంటుంది, అనుకున్న పనులన్నీ చక్కగా చేసుకుంటూ విజయప్రదంగా ఉంటుంది. అయితే వీటితో పాటు వీళ్ళకి అతిగా భయపడే పరిస్థితి వస్తుంటుంది. దేహ పీడనం, హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే సూర్యుని వల్ల వచ్చే అవకాశం ఉంటుంది. సో చూశారు కదా ఈ రాశి వారికి ఎలా ఉంటుందో. ఈ రాశి వాళ్ళకి కొంచెం గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఎంతైనా ఉండటం ముఖ్యం. మనం ఈ రాశి వాళ్ళకి పరిహారాలు కనుక చూసుకుంటే ఎక్కువగా వీళ్ళకి అన్ని గ్రహాలు చాలా చక్కగా అనుకూలించినా కానీ సూర్యుడి వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి సూర్య నమస్కారాలు చేయటం చాలా ముఖ్యము. తర్వాత మనకి రాగి రాగి అంటే రాగి సంబంధించిన గ్లాసులో ఉదయాన్నే నీరు తాగటం ఇంకా ఇంకా చాలా మంచిది. పెద్దవాళ్ళకి పితృదేవతలకి నమస్కారం చేసుకోవటం, ఆదిత్య హృదయ స్తోత్రం చదువుతూ ఉంటే జాబులో వచ్చే ఒత్తిడులను తట్టుకొని చక్కగా నిలబడే సామర్థ్యం వీళ్ళకి పెరుగుతూ ఉంటుంది. ఇది కాకుండా ఈ రాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావంతో చాలా ఎక్కువ మంది ఉన్న ఉన్నారు. నా క్లయింట్స్ కూడా చాలా మందికి నాకు ఎక్కువ రెగ్యులర్గా ఫోన్ చేస్తూ వాళ్ళు ఉన్నారు. ఇవి కాకుండా నాకు పది కాల్స్ వస్తే ఒక రెండు కానీ మూడు కాల్స్ కానీ ఎక్కువగా ఈ మీనరాశి నుంచి వస్తూ ఉంటుంది. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి ఈ రాశి వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. యూజువల్గా ధనానికి చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. వీళ్ళకి స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకోవడం చాలా ఉత్తమం. ఈ రాశి వాళ్ళకి శనికి సంబంధించిన సంపూర్ణ శాంతి పూజలు అని ఉంటాయి. అంటే వాళ్ళకి జపాలు చేయటం, దానాలు చేయటం, తర్పణాలు చేయటం ఇవన్నీ చేస్తూ ఉంటారు. వీటితో పాటు శని పాశుపత అభిషేకం చేయించుకోవటం చాలా ముఖ్యం. ఇంతే కాకుండా దక్షిణ కాళీ అమ్మవారిని కూడా మంత్ర జపం చేయించుకుంటే శనికి అధిష్టాన దేవత కాబట్టి శని పెట్టే బాధల నుంచి చాలా వరకు ఉపశమనం వచ్చేసి జీవితంలో చక్కగా ముందుకెళ్తూ ఉంటారు. సో ఈ రాశి వాళ్ళకి ఎవరికైనా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వస్తూ ఉంటే అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకం ద్వారా చక్కగా భార్యాభర్తల మధ్య సత్సంబంధాలు నెలకొనే అవకాశం ఎక్కువ ఉంటుంది. చాలా మంది కోర్టు వ్యవహారాలు వాటిలో ఎట్లా ఉండేసి నోటీసులు అన్ని సర్వ్ చేసుకొని భార్యాభర్తల మధ్య ఇబ్బందులు పడుతూ చాలా మంది వచ్చి కలుస్తూ ఉంటారు. వాళ్ళకి అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకంతో పాటు వాళ్ళ యొక్క వ్యక్తిగత హారోస్కోప్ని చూసుకొని వాళ్ళకి ఏ దశలు నడుస్తుంది, ఏ అంతర్దశలు నడుస్తుంది, వాటికి యొక్క ఫలితం వీళ్ళ మీద ఎలా ఉంది అని గమనించుకొని ఇంకా వేరే వేరే ద్వారా అనాలిసిస్లు చేసుకుంటే తదనుగుణంగా పరిష్కారం పూజలు చేస్తే చక్కటి పరిష్కారం వచ్చే అవకాశం ఉంటుంది. ఎలాంటి సమస్య ఉన్నా కానీ ఈ రాశి వాళ్ళకి చక్కగా ఒకసారి ఫోన్ కాల్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. పరిష్కారాలు కూడా ఇమీడియట్గా పక్కనే ఉండటం ద్వారా పరిష్కారాలు చేసుకుంటే మీ యొక్క సమస్యలు, ప్రాబ్లమ్స్ చాలా వరకు తగ్గుముఖం బట్టి మీరు జీవితంలో పదింతలు ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీటితో పాటు ఇప్పుడు మీకు ప్రతి ఒక్కళ్ళకి నాకు కాల్స్ ఎడ్యుకేషన్ గురించి వస్తూ ఉంటాయి. మంచి ర్యాంక్స్ రావాలి, ఎలాంటి పూజలు చేయాలి ఏంటి అనేది మీ యొక్క ఇండివిజువల్ జాతకాన్ని చెక్ చేసుకొని లగ్నము, లగ్నం నుంచి ఐదో స్థానము, నాలుగో స్థానము ఏ ఏ దేవతలు ఏ ఏ రాశులు ఉన్నారు గమనించుకొని తదనుగుణంగా మీరు మేధా దక్షిణామూర్తిని ధ్యానిస్తే బాగా రిజల్ట్ ఉంటుందా, లేదంటే హయగ్రీవ స్వామిని పూజ చేసుకుంటే చాలా చక్కటి రిజల్ట్ ఉంటుందా, లేదా నీలా సరస్వతి అమ్మవారిని దర్శి పూజ చేసుకుంటే చాలా చక్కగా ఉంటుందో గమనించుకొని మీకు పరిశీలించి చెప్పడం జరుగుతుంటుంది. తద్వారా ఆ శక్తి ఆ యొక్క దేవతలను మనం పూజించడం ద్వారా త్వరగా ఈజీగా మనం అనుకున్న కోరికలు నెరవేరే అవకాశం ఉంటుంది. వీటితో పాటు విద్యా గణపతి హనుమంతుని కూడా ధ్యానం చేసుకుంటే విద్య చక్కగా వస్తుంది. సో ఈ గ్రహాలకి లేదా ఈ దేవతలకి జపాలు చేయించుకోవటము, దానాలు చేయించుకోవటము, విశేషమైన పాశుపత అభిషేకాలు చేయించుకోవటం, హోమాలు చేపిస్తూ ఉంటే అకాడమిక్స్లో చక్కగా రాణించి ముందుకెళ్ళే అవకాశం ఎంతైనా ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి అష్టైశ్వర్యాలు కలగాలని, భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నమస్తే.